గుంటూరు జిల్లా మంగళగిరి చినకాకాని హాయ్ లాండ్ సెలబ్రేషన్స్ సమావేశ మందిరంలో బీజేపీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి జయప్రకాష్ అధ్యక్షతన రాష్ట్ర అధికార ప్రతినిధులు మరియు మీడియా ప్యానలిస్టుల కార్యశాల రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులుగా పీవీఎన్ మాధవ్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మీడియా ప్రతినిధులు అంటే వాయిస్ ఆఫ్ పార్టీ అని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో రాష్ట్రానికి ఇస్తున్న నిధులను, సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి కృషి చేయాలి అని సూచించారు. పార్టీ లైన్లో హుందాగా వ్యవహరించి ప్రజలకు చేరువ కావాలి అని సూచించారు. విపక్షాల విమర్శలను సమర్థవంతంగా తిప్పికొట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు పాకా సత్యనారాయణ, ఆర్గనైజింగ్ ప్రధాన కార్యదర్శి మధుకర్, ఇరవై సూత్రాల చైర్మన్ దినకర్ తదితరులు మాట్లాడారు. కార్యక్రమంలో ఉత్తరాంధ్ర నుండి పూడి తిరుపతిరావు, ఈర్ల శ్రీరామమూర్తి, కర్ణంరెడ్డి నరసింహారావు, కేఎన్పి చక్రవర్తి పాల్గొని రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ను సత్కరించి ధన్యవాదాలు తెలిపారు.
ఏర్పడిన రాష్ట్ర అధికార ప్రతినిధులు మరియు రాష్ట్ర మీడియా ప్యానలిస్టులతో ఈరోజు గుంటూరు జిల్లా హైలాండ్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి అధ్యక్షులుగా మా రాష్ట్ర చీఫ్ మీడియా ఇన్ఛార్జ్ గారు శ్రీ జయప్రకాష్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర సంఘటన మహామంత్రివర్యులు శ్రీ మధుకర్జీ గారు తదితరులు పాల్గొన్నారు. మీడియా ప్యానలిస్టులుగా మేము చేయవలసినటువంటి బాధ్యతలను అందరికీ కూడా వర్క్షాప్ ద్వారా తెలియజేశారు. ఈ కార్యశాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికార ప్రతినిధులు, అదేవిధంగా మీడియా ప్యానలిస్టులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ యొక్క వర్క్షాప్ జరిగింది. మనం మీడియాలో మాట్లాడేటప్పుడు ఏ విధంగా పార్టీ లైన్ దాటకుండా ఎలా మాట్లాడాలి, కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను, రాష్ట్రానికి ఇస్తున్నటువంటి నిధులను, ఇవన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా మీడియా మాధ్యమంగా ఏ విధంగా మనం ముందుకు తీసుకువెళ్లాలనేది మాకు దిశానిర్దేశం చేశారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బాధ్యత మీ అందరి మీద ఉంది. మిగతా కార్యకర్తలు అంటే పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు చేస్తాం, ఇతరత్ర కార్యక్రమాలు చేస్తాం, కానీ మీరు పార్టీ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఏ విషయం మాట్లాడాలన్నా కూడా దాన్ని అంకెలతో సంఖ్యలతో సహా పూర్తిగా మీ దగ్గర ఆధారాలు ఉండాలి. చెప్తున్న క్రమంలో ఎక్కడన్నా మాట్లాడుతున్నప్పుడు కానీ, మీడియా అడ్రస్ చేస్తున్నప్పుడు కానీ, చెప్తున్నప్పుడు మీ బాడీ లాంగ్వేజ్, హావభావాలు కూడా చాలా అవసరం. ఏదో విషయాన్ని మనం నవ్వుతా చెప్తే, విషాదకరమైన విషయాన్ని నవ్వుతా చెప్తే మంచిది కాదు. అలా అని ఏదన్నా మనం ఎదురుదాడి చేయాలనుకున్నప్పుడు నవ్వుతా మాట్లాడుతూ కూడా అది పబ్లిక్లో కూడా ఎమోషన్ మీ ఫేస్లో, మీ మాటల్లో, మీ స్వరంలో వినిపించాలి. ఆ స్వరంలో మనం వినిపించగలిగినప్పుడే పబ్లిక్ అది రీచ్ అవుతుంది. ఈ రకంగా దాన్ని విస్తృతంగా దీని తర్వాత మళ్ళీ ఏదైనా ఇంటరాక్టివ్ సెషన్ పెట్టుకుందాం. కాబట్టి తర్వాత ఇంకా కోసం ఏదైనా అనుమానాలు.